Welcome to Rajaneethi. ఇవాల్టి న్యూస్ పేపర్స్లో ముఖ్య విశేషాలు ఏంటో ఒకసారి చూద్దాం. ముందుగా ఈనాడు చూద్దాం. ఈనాడులో బ్యానర్ ఐటమ్ యూనివర్సిటీల ప్రక్షాళన అని ఐటమ్ ఇచ్చారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఐదేళ్ల కాలంలో యూనివర్సిటీలని రాజకీయ కేంద్రాలుగా మార్చిందని, తమ తాబేదారులను వైస్ ఛాన్సలర్లుగా నియమించుకొని అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉండే వాళ్ళందరినీ కూడా ఉద్యోగులుగా పెట్టుకొని మొత్తం విద్యని గాలికి వదిలేశారు, ఉన్నత విద్యను. తర్వాత నియామకాలు లేవు, ఫ్యాకల్టీ నియామకాలు లేవు. అట్లాగే ట్రిపుల్ ఐటీలకు అయితే ఐదేళ్లుగా రెగ్యులర్ వీసీ లేరు. వీటిని సంస్కరిస్తేనే రాష్ట్రంలో ఉన్నత విద్యకు మనుగడ, నాణ్యమైన విద్య దొరుకుతుంది విద్యార్థులకు అని చెప్పి స్టోరీ రాశారు. ఇందులో భాగంగా చాలా చోట్ల చాలా యూనివర్సిటీలు, ఆంధ్ర యూనివర్సిటీ కావచ్చు, కృష్ణా యూనివర్సిటీ, ఎస్కేవి యూనివర్సిటీ, ఇట్లా యూనివర్సిటీలు అన్నింటిలో కూడా అధికార పార్టీకి అనుకూలంగా ఉండే వీసీలను పెట్టుకోవటం మూలంగా వాళ్ళు అక్కడ రాజశేఖర రెడ్డి విగ్రహాలు పెట్టి జగన్మోహన్ రెడ్డి అభిమానానికి పాత్రలు అవ్వాలని ప్రయత్నించారు తప్పితే విద్యని, నాణ్యమైన విద్యను అందించడానికి, అక్కడ సౌకర్యాలు మెరుగుపరచడానికి ప్రయత్నం చేయలేదని చెప్పి వీళ్ళు రాసుకొచ్చారు. జ విజయసాయి రెడ్డి పుట్టినరోజు వేడుకలు, రాజశేఖర రెడ్డి పుట్టినరోజు వేడుకలు, జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు, ఇలాంటివన్నీ చేశారు. ఇది ఒక కొత్త కల్చర్ అలవాటు చేశారు రాష్ట్రంలో. ఒక విపరీతమైన పోకడలకు వెళ్ళారు. వీటన్నిటిని కూడా ప్రక్షాళన చేయాలని చెప్పి రాశారు. అట్లాగే pawan కళ్యాణ్కు అమరావతిలో ఘన స్వాగతం పలికారు. రైతులంతా కూడా నీరాజనం పట్టారు. సీడ్ యాక్సిస్ రోడ్డును పూలబాటగా మార్చారు. ఆయన అమరావతికి మద్దతు ఇచ్చినందుకు ఆయనకి వాళ్ళు ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలిపారు పెద్ద సంఖ్యలో హాజరై. రాష్ట్ర అడ్వకేట్ జనరల్గా దమ్మాలపాటి శ్రీనివాస్ గారిని నియమించారు. ఇది ఫస్ట్ పేజీలో ఇచ్చారు, దీని కంటిన్యూషన్ రెండో పేజీలో ఇచ్చారు. సో అడ్వకేట్ జనరల్గా దమ్మాలపాటి శ్రీనివాస్, ఆయన గతంలో కూడా అడ్వకేట్ జనరల్గా పనిచేశారు. ఆయన బయోడేటా ఇచ్చారు. ఆయన వాదించిన కేసులు, ఆయన సమర్థవంతంగా వినిపించిన కేసులు, ఇలాంటి వాటిని కూడా మెన్షన్ చేశారు ఇందులో. తర్వాత pawan కళ్యాణ్ గారు నిన్న సచివాలయానికి వెళ్ళారు. సచివాలయానికి వెళ్ళి chandrababu naidu గారిని కలిశారు. ఈ సందర్భంగా సచివాలయంలో సందడి నెలకొందని చెప్పి రాశారు. తర్వాత విజయవాడలో pawan కళ్యాణ్ క్యాంప్ కార్యాలయాన్ని ఆయన పరిశీలించి కొన్ని మార్పులు చేర్పులేవో చెప్పారని చెప్పి అన్నారు. తర్వాత రెండు ఎమ్మెల్సీ స్థానాలకి ఈ నెల పన్నెండో తారీఖు, వచ్చే నెల పన్నెండో తారీఖు, జూలై పన్నెండో తారీఖు ఉప ఎన్నికలు నిర్వహించనున్నట్టు కేంద్ర ఎన్నికల సంఘం మంగళవారం తెలిపింది. ఈ రెండు కూడా ఏంటంటే ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీలు అయ్యారు. సి రామచంద్రయ్య మరియు ఆయన మహమ్మద్ ఇక్బాల్, షేక్ ఇక్బాల్, వీళ్ళిద్దరూ తెలుగుదేశం పార్టీలో చేరారు. ఒక ఆయనేమో రాజీనామా, ఇక్బాల్ రాజీనామా చేసి తెలుగుదేశంలో చేరారు. అట్లాగే రామచంద్రయ్య కూడా ఆ పార్టీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరారు. వీళ్ళిద్దరూ వీళ్ళిద్దరు రాజీనామాలతో రెండు స్థానాలు ఖాళీ అయినాయి. ఆ రెండు స్థానాలకి ఎన్నిక జరగబోతుంది. అసెంబ్లీలో తెలుగుదేశం పార్టీకి మంచి మెజారిటీ ఉంది కాబట్టి రెండు స్థానాలు కూడా ఆ పార్టీ కైవసం చేసుకునే అవకాశం ఉంది. తర్వాత ఇదే యూనివర్సిటీల గురించి రాసుకొస్తూ ఇడుపులపాయ ట్రిపుల్ ఐటీలో అవినాష్ అనుయాయులకే ఉద్యోగాలు ఇచ్చారు. వైఎస్ఆర్ జిల్లాలో అన్ని విశ్వవిద్యాలయాలు, ఆసుపత్రులు వైసీపీ కార్యకర్తలకు పునరావాస కేంద్రాలుగా మారాయని చెప్పి ఒక స్టోరీ రాశారు. ఇక్కడ కడపలో వేమన రాజీవ్ గాంధీ, కడపలో ఇడుపులపాయ కేంద్రంగా ఉన్న రాజీవ్ గాంధీ వైజ్ఞానిక సాంకేతిక విశ్వవిద్యాలయం ఆర్జేయుకే టూ పరిధిలో, ఇది రిపీట్ చేస్తున్నామమ్మా. ఇక్కడ ఇడుపులపాయలో ఉన్న ట్రిపుల్ IT కావచ్చు, లేదంటే కడపలో ఉన్న మిగతా ఏవైతే ఉన్నాయో ఆసుపత్రులు, విశ్వవిద్యాలయాలు, వీటన్నిటిలో కూడా కార్యకర్తలకే ప్రయారిటీ ఇచ్చారు. కార్యకర్తలు అవినాష్ రెడ్డి చెప్పిన వాళ్ళకే ఉద్యోగాలు ఇచ్చారు. అట్లాగే కాంట్రాక్ట్ ఉద్యోగాలు కూడా మొత్తం వైసీపీ కార్యకర్తలకే ఇచ్చేశారు అని చెప్పి ఈ అక్రమాల మీద నిగ్గుదేల్చాలని చెప్పి కూడా రాశారు. ఆర్టీసీ ఉద్యోగులకు అంత్యక్రియల ఖర్చు పెంచారండి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత. గతంలో ఉద్యోగులు మరణిస్తే వాళ్ళ కుటుంబాలకు పదిహేను వేల రూపాయలు ఇచ్చేవాళ్ళు. దాన్ని ఇప్పుడు ఇరవై ఐదు వేలకు పెంచుతూ ఈ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. అట్లాగే ఈనాడు ఒక మంచి ఎడిటోరియల్ రాసిందండి, పోలవరానికి సైంధవుడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి పోలవరాన్ని ఎట్లా మట్టు పెట్టాడు, ఎట్లా పాడు చేశాడు అనేది చాలా డీటెయిల్డ్ స్టోరీ రాశారు. తర్వాత విశాఖపట్నంలో జగన్మోహన్ రెడ్డి కట్టిన ప్యాలెస్లో అన్ని విదేశీ వస్తువులే ఉన్నాయంట. అక్కడున్న ఫర్నిచర్ కావచ్చు, మంచాలు, కుర్చీలు, బల్లలు, పరుపులు, గ్రానైట్స్, మార్బుల్స్ మొత్తం అన్ని ఇతర దేశాల నుంచే. అలాగే ఎలక్ట్రికల్స్ సంబంధించి బల్బులు కానీ ఇలాంటివన్నీ, ఫ్యాన్లు, బాత్ టబ్లు, కమోడ్లు మొత్తం అన్నీ కూడా విదేశాల నుంచి తెచ్చుకున్నారు. నిజానికి వైసీపీ వాళ్ళు ఏం సమర్థించుకుంటున్నారంటే ఇవి ప్రభుత్వ భవనాలు, ప్రభుత్వ భవనాల కోసం నిర్మించాం, వాటిని వేరే వాటికి వాడుకోవచ్చు కదా అని చెప్పి అంటున్నారు. ప్రభుత్వ భవనాలు కట్టేటైతే ఈ రకంగా విదేశాల నుంచి వస్తువులను తెచ్చి పెట్టుకోరు. ఇది జగన్మోహన్ కోసం కట్టారు. జాతీయ మీడియాలో కూడా దీని మీద నిన్నంతా చర్చ జరిగింది. సద్దాం హుస్సేన్ లాగా కట్టుకున్నాడు జగన్మోహన్ రెడ్డి, ఇది డెమోక్రసీ అనుకుంటున్నాడా ఏమనుకుంటున్నాడు అని చెప్పి చాలామంది పాత్రికేయులు కూడా విమర్శించారు. ప్రజాధనం ఈ రకంగా దుర్వినియోగం చేయటం రాజకీయ నాయకులకే చెల్లిందని చెప్పి కూడా మాట్లాడారు. తర్వాత రామ్మోహన్ నాయుడు గారు కేంద్ర మంత్రి, ఆయన కేంద్ర నిధుల వినియోగంలో రాష్ట్ర ప్రభుత్వం విఫలమైందని చెప్పి విమర్శించారు. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, ఆ సెంటిమెంట్ దెబ్బతినకుండా చూస్తామని భారీ పరిశ్రమల మంత్రి భారీ పరిశ్రమల మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ అన్నారు. ఆయన ఈ స్టీల్ ప్లాంట్ విషయంలో వైజాగ్ ఆంధ్రప్రదేశ్ ప్రజల సెంటిమెంట్ దెబ్బతినకుండా పనిచేస్తామని చెప్పి ఆయన అన్నారు.
రిషికొండ భవనాలను ఆసుపత్రులుగా మార్చాలని చెప్పి సిబిఐ మాజీ డైరెక్టర్ ఎం నాగేశ్వరరావు గారు ట్విట్టర్ వేదికగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. chandrababu naidu గారికి విజ్ఞప్తి చేశారు. అదొక చిన్న వార్త ఇచ్చారు. అట్లాగే వంద రోజుల్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద గత ఐదేళ్లుగా వైసీపీ ప్రభుత్వం అక్రమంగా పెట్టిన కేసులన్నింటిని కూడా ఒక వంద రోజుల్లో ఈ కేసులు ఎత్తివేత కృషి చేస్తానని చెప్పి తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్ శాఖ అధ్యక్షుడిగా, నూతన అధ్యక్షుడిగా ఎన్నికైన పల్లా శ్రీనివాసరావు గారు చెప్పారు. ఆ వార్త ఒకటి ఇచ్చారు. తర్వాత అక్రమాలకు అమూల్ సహ అక్రమాలకు అమూల్ సహకారం ఢమాలని స్టోరీ రాశారు. అమూల్తో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఒప్పందం చేసుకొని రాష్ట్రంలో ఉన్న సహకార డైరీలన్నీ ఆ అమూల్కి అప్పగించారు. ఈ విషయంలో సహకార డైరీలను దెబ్బతీయటమే లక్ష్యంగా వైసీపీ పనిచేసింది. మొత్తం ఎనిమిది వేల కోట్ల రూపాయల కుంభకోణం జరిగింది అని చెప్పి ఒక స్టోరీ రాశారు. దేశంలో అతిపెద్దదైన, రెండో అతిపెద్దదైన చిత్తూరు డైరీ ఆస్తుల్ని చాలా తక్కువ ధరకు లీజు మీద కట్టబెట్టారు. ఆరు వందల యాభై కోట్లకు పైగా ఆస్తులని డైరీని ఏడాదికి కోటి రూపాయలు, కేవలం కోటి రూపాయలు లీజు మీద తొంభై తొమ్మిది ఏళ్లకు అప్పగించారు అనేది. అలాగే ఈ చిత్తూరు డైరీకి ఉన్న అప్పుల్ని తీర్చి కూడా నూట ఎనభై రెండు కోట్ల అప్పులుంటే ఆ అప్పులను తీర్చి మరీ అమూల్కు అప్పచెప్పారని చెప్పి ఈ స్టోరీలో ఒక మంచి పాయింట్ ఇది మెన్షన్ చేశారు. ఒంగోలులో కూడా రాష్ట్రంలో అతిపెద్ద పాలపొడి తయారీ కర్మాగారం ఉంది ఒంగోలు డైరీలో. ఆ ఒంగోలు డైరీని కూడా దాన్ని కూడా కట్టబెట్టేశారు. ఇక్కడికి మామూలుగా వైసీపీ గవర్నమెంట్లో ఉన్న గవర్నమెంట్లోకి వచ్చే వరకు, అధికారంలోకి వచ్చే వరకు రోజు లక్ష లీటర్ల పాలు వచ్చేవి ఒంగోలు డైరీకి. ఆ తర్వాత పాల సేకరణ ఆపేయించారు వీళ్ళు వచ్చాక. ఈ విషయంలో మొత్తం దీనికి కూడా ఈ ఒంగోలు డైరీకి కూడా ఏడు వందల కోట్లకు పైగా ఆస్తులు ఉన్నాయని చెప్పి ఈ స్టోరీలో మెన్షన్ చేశారు. కౌరవ సభ స్థానంలో గౌరవ సభ ట్విట్టర్లో నారా భువనేశ్వరి ట్వీట్ చేశారు. మీకు అందరికి గుర్తు గుర్తుండే ఉంటుంది, chandrababu naidu గారు అసెంబ్లీలో ఉన్న సమయంలో ఆ రోజున భువనేశ్వర్ గారిని వ్యక్తిగతంగా చాలా నీచంగా మాట్లాడిన వైసీపీ ఎమ్మెల్యేలు, ఆ తర్వాత chandrababu naidu గారు కూడా ఇది కౌరవ సభ, ఇది మళ్ళీ గౌరవ సభగా మారితేనే నేను ఈ సభలో కాలు పెడతా అని చెప్పి ఆయన అప్పటి నుంచి అసెంబ్లీని బహిష్కరించారు. ఇప్పుడు ఈ సభ గౌరవ సభగా మారిందని భువనేశ్వర్ గారు సంతోషం వ్యక్తం చేస్తూ, అట్లాగే రాజధాని రైతుల జీవితాల్లో చీకట్లు తొలగిపోయాయి అని అని ఈ ప్రభుత్వం మారాక రాజధాని రైతుల జీవితాల్లో కొత్త వెలుగులు వస్తాయని చెప్పి ఆమె ట్విట్టర్లో ట్వీట్ చేశారు. తర్వాత జగన్ మీద సిబిఐ ఈడీ కేసుల విచారణను వేగవంతంగా ఒక కొలిక్కి తీసుకురావాలని చెప్పి ఈయన ప్రకాష్ సింగ్ మాజీ డీజీపీ, బీఎస్ఎఫ్ మాజీ డీజీ ఈయన ట్వీట్ చేశారు. ఈ జగన్ బెంగళూరు ప్యాలెస్లో కూడా ఆ ట్వీట్లో ఆయన వాటికి సంబంధించిన వీడియోలు పోస్ట్ చేశారు. పోలవరం రివర్స్ గేర్, ఐదేళ్లలో ఐదేళ్ల కిందటి స్థాయి కంటే వెనక్కిపోయింది పోలవరం జగన్మోహన్ రెడ్డి నిర్వాహకం మూలంగా అని చెప్పి ఒక స్టోరీ, మంచి స్టోరీ రాశారు. డయాఫ్రమ్ వాలు ఇతర ఉపయోగపడిన కట్టడాల మాట ఏంటి, అసలు లెక్కల్లోంచి మినహాయిస్తే కొత్తగా సాధించకపోగా ధ్వంసం చేసింది ఎక్కువ ఈ పాపాలకు ఎవరు బాధ్యులు, ఇది పురోగత అధోగత అని చెప్పి ఒక మంచి స్టోరీ ఇచ్చారు పోలవరానికి సంబంధించి. రైట్, ఇక ఆంధ్రజ్యోతి చూద్దాం ఒకసారి. ఆంధ్రజ్యోతి విషయానికి వస్తే వీళ్ళు కూడా రిషికొండ ప్యాలెస్కి పైన ఒక పాకెట్లో ఇచ్చారు. ఇక్కడ ఎస్ఎఫ్టీకి ముప్పై వేల రూపాయలు ఖర్చు అయిందని చెప్పి స్టోరీ రాశారు. ఇది చాలా అతి భారీ వ్యయం అని చెప్పి రాశారు. దీని గురించి పన్నెండో పేజీలో పూర్తి వివరాలు ఇచ్చారు. బ్యానర్ ఐటమ్ వచ్చేసి జగన్ నిర్వాకం మీద జనంలోకి పోలవరం ప్రాజెక్టుని దెబ్బతీసిన రివర్స్, ప్రజలకు వివరించి చట్టపరమైన చర్యలు తీసుకోబోతున్నాం అని చెప్పి chandrababu సర్కారు ఆలోచనలో ఉందని రాశారు. ఇది నిజంగా జరిగితే చాలా మంచి విషయం. భవిష్యత్తులో రాజకీయ నాయకులు ఎవరు కూడా ప్రజాధనం దుర్వినియోగం చేయకుండా ఉంటారు. ఖచ్చితంగా పోలవరంలో ఎక్కడెక్కడ అవకతవకలు జరిగినాయి, ఆ అవకతవకలకు బాధ్యులు ఎవరు, ఈవెన్ ముఖ్యమంత్రి అయినా కానీ ఉపేక్షించమని చెప్పి చెప్పారు వీళ్ళు, ఇందులో రాశారు. ఉపేక్షించకుండా అవసరమైతే జగన్ రెడ్డి మీద కూడా కేసులు పెట్టే ఆలోచనలో ఉన్నారని చెప్పి. ఇది కనుక జరిగిందంటే నిజంగా జగన్ ఇరుక్కు అంటే ఇదొకటి, తర్వాత ప్యాలెస్ ఒకటి, ఈ రెండు విషయాల్లో ఆయన ఖచ్చితంగా ప్రజాధనం దుర్వినియోగం కేసులో అరెస్ట్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది నిజంగా కేసు పెడితే కనుక ప్రభుత్వం. తర్వాత ఎల్లుండి నుంచి అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి, ఇరవై ఒకటో తారీఖు నుంచి. మొదట ఇరవై నాలుగు నుంచి అనుకున్నారు కానీ ఆ తర్వాత మళ్ళీ మార్చి ఇరవై ఒకటి నుంచి ఇరవై ఒకటి ఇరవై రెండు రెండు రోజులు ఉంటాయి. నూతన ఎమ్మెల్యేల ప్రమాణ స్వీకారం, స్పీకర్, డిప్యూటీ స్పీకర్ ఎన్నిక ఈ సమావేశాల్లో ఉంటాయి. అట్లాగే ఈ విదేశీ విద్య ఎస్సీ ఎస్టీ బీసీ విద్యార్థులకు విదేశీ విద్య ప్రోత్సాహక పథకాన్ని ఒకదాన్ని అప్పట్లో chandrababu naidu ప్రభుత్వం ప్రవేశపెట్టింది. దానికి అంబేద్కర్ ఓవర్సీస్ విద్యానిధి అని పేరు పెట్టారు అప్పట్లో. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చాక ఆ పేరు మార్చి అంబేద్కర్ పేరు తీసేసి జగనన్న విదేశీ విద్యా దీవెన ఏదో పెట్టాడు. దాన్ని మళ్ళీ మార్చేశారు, పాత పేరు పెట్టేశారు, అంబేద్కర్ గారి పేరే పెట్టేశారు. అట్లాగే ఇది ఒక కీలకమైన ఇదండి, బాబు సర్కారులో జగన్ చొరబాటు. జగన్మోహన్ రెడ్డికి తాబేదారులు వ్యవహరించిన చాలామంది అధికారులు మెల్లమెల్లగా కీలకమైన డిపార్ట్మెంట్లో పాగా వేసే పనిలో ఉన్నారని చెప్పి ఒక ఇది రాశారు. ఎందుకంటే గతంలో కూడా పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో కూడా ఇలాంటి అధికారులు జగన్మోహన్ రెడ్డికి చాలా విషయాల్లో హెల్ప్ చేశారు, గవర్నమెంట్కి సంబంధించిన సీక్రెట్స్ అన్ని లీక్ చేశారు. ఇప్పుడు మళ్ళీ అదే పనిలో ఉన్నారు. వాళ్ళని మార్చడం మీద chandrababu దృష్టి పెట్టడం లేదు. మధ్యస్థాయి అధికారులుగా జగన్ భక్తులు చాలామంది ఉన్నారు అని చెప్పి రాశారు. సో అందులో ఈ మాధురి అని ధనంజయ రెడ్డి పేషీలో పనిచేసిన ఆవిడ ఒక ఆవిడ ఉంది. ఆవిడ కన్ఫర్డ్ ఐఏఎస్ కట్టబెట్టే ప్రయత్నాలు కూడా చేశారు గతంలో, అయితే అవి ఆగిపోయినాయి ఎన్నికలు రావడంతో. ఈ అమ్మాయి కూడా ఏదో కీలకమైన దీనిలోకి వెళ్ళబోతుందని చెప్పి రాశారు. ఇక్కడ ఏంటంటే chandrababu naidu గారు అధికారంలోకి వచ్చాక ఇలాంటి విషయాలన్నీ పట్టించుకోరు. ఎవరు విశ్వాసపాత్రులు, ఎవరు అవతల పార్టీకి విధేయులుగా ఉన్నారు, ఇలాంటివన్నీ కూడా ఐడెంటిఫై చేయకుండా ఆయన అధికారం రావడంతోనే మొత్తం మారిపోయింది ఆయన మైండ్ సెట్ కూడా. ఈ ఇప్పుడు ఈ పేపర్ల వాళ్ళు, మీడియా వాళ్ళు చెప్పాలి, ఇదిగో వీళ్ళు ఫలానా వీళ్ళు ఫలానా అని దృష్టికి తీసుకెళ్తే కానీ చర్యలు తీసుకునే పరిస్థితి లేదు అక్కడ.
వైసీపీ వనిత కోట్లలో మేత అని మాజీ హోంమంత్రి వనిత అక్రమాల మీద ఒక స్టోరీ రాశారు. ఈమె తన భర్త, తమ్ముడు, అన్న, అక్క ఇట్లా చుట్టాలందరినీ రంగంలోకి దించి మరీ దోచేశారు. హోమ్ డిపార్ట్మెంట్లో ఛార్జ్ మెమోల రద్దుకు ఎవరు ఎక్కువ ఇస్తే వాళ్ళకే పనిచేయటం, ఎన్నికలకు ముందు రెచ్చిపోయి మరీ దండుకున్నారని చెప్పి ఆంధ్రజ్యోతికి బాధితులంతా ఫోన్లు చేసి వివరాలు చెప్పారని మంచి స్టోరీ ఒకటి రాశారు. ఇరవై వేల కోట్ల సీఎం కిసాన్ నిధులు విడుదల చేశారు నిన్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. మొత్తం తొమ్మిది కోట్ల ఇరవై ఆరు లక్షల మంది రైతుల ఖాతాల్లో తలా రెండు వేలు చొప్పున ఈ డబ్బులు వేసేశారు. అందరి అకౌంట్లో నిన్నే డబ్బులు పడిపోయినాయి. ఆంధ్రప్రదేశ్ని ఎయిర్లైన్ హబ్గా మారుస్తామని రామ్మోహన్ నాయుడు, కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు గారి ప్రకటన ఒకటి ఇచ్చారు. శారదా పే పీఠాధిపతి స్వరూపానంద స్వామికి సెక్యూరిటీ ఎందుకని చెప్పి ఇంకో స్టోరీ కూడా ఇచ్చారు. సెక్యూరిటీ ఎందుకు స్వామి అని. ఆయనకి ఇద్దరు గన్మెన్లు, ఆయన ఉత్తరాధికారి స్వాత్మానంద అని ఇంకో ఆయన ఉన్నాడు, ఆయనకు కూడా ఒక గన్మెన్. వీళ్ళ పీఠం వద్దేమో పోలీసులతో బందోబస్తు, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి హయాంలో ఏర్పాటు చేశారు. సన్యాసులకి సెక్యూరిటీలు ఎందుకని చెప్పి ఒకటి రాశారు. ఈ నిరాడంబరంగా బతికేవాడు ఎలాంటి రాజకీయ ఇది లేనప్పుడు ఎందుకు వీళ్ళందరికీ కూడా ప్రభుత్వ ఖర్చుతో ఇంత బందోబస్తు ఏర్పాటు చేయటం అని చెప్పి. గతంలో ఆయన మామూలుగా తిరిగేవాడు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాక విమానాశ్రయాల్లో కూడా, ఆంధ్రప్రదేశ్లోని విమానాశ్రయాల్లో కూడా ఈయనకు ప్రత్యేక ఏర్పాట్లు, ఈయన సాధారణ ప్రయాణికులతో వెళ్ళడు, ఈయన విడిగా వెళ్తూ ఉంటారు, ఈయనకి ప్రత్యేకంగా చెకింగ్ చేస్తారు. అట్లాగే ఆయన చార్టెడ్ ఫ్లైట్లు వాడటం కూడా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాక మొదలుపెట్టారని చెప్పి రాశారు. రిషికొండ మీద నిర్మాణాలకి చదరపాటికి ముప్పై వేలు అని ఫస్ట్ పేజీలు ఇచ్చిన దానికి కంటిన్యూషన్ పన్నెండులో ఇచ్చారు. ఇక్కడ మొత్తం నాలుగు వందల యాభై కోట్లు ఖర్చు పెట్టారు. ఖచ్చితంగా నాలుగు వందల యాభై కోట్లు ఖర్చు పెడితే నాలుగు వందల యాభై రూములు వస్తాయి, కానీ ఈయన నిర్మించింది కేవలం పన్నెండు బెడ్రూమ్లే అని చెప్పి ఇది రాశారు. ఇందులో మొత్తం బిల్డర్లు కూడా ఆశ్చర్యపోతున్నారు. ఏడు భవనాల్లో లక్షా నలభై ఎనిమిది వేల చదరపు అడుగుల బిల్డప్ ఏరియాకు నాలుగు వందల యాభై కోట్లు అసలు ఎట్లా ఖర్చు చేశారని చెప్పి బిల్డర్లు కూడా, కాకలు తీరిన బిల్డర్లు కూడా కళ్ళు తేలేస్తున్నారని చెప్పి రాశారు. దీని మీద ఎంత ఎక్కువ ఖర్చు చేసినా కూడా నూట యాభై కోట్లే అవుతుంది, కానీ లెక్కలు చూపిస్తుంది మాత్రం నాలుగు వందల యాభై కోట్లు అని చెప్పి రాశారు. ఐదేళ్ల పాటు వ్యవసాయ రంగం అతలాకుతలం అయిపోయింది జగన్మోహన్ రెడ్డి పాలనని స్పెషల్ స్టోరీ ఒకటి వచ్చింది ఆంధ్రజ్యోతిలో. ఆక్వా ఎగుమతుల్లో ఇండియా ఆల్ టైమ్ రికార్డ్ అని చెప్పి ఇంకో ఐటమ్ ఒకటి ఇచ్చారు. ఇందులో ఆంధ్రప్రదేశ్ నుంచే ఎక్కువ ఎగుమతులు ఉన్నాయి. రైట్, ఇక సాక్షి చూద్దాం. సాక్షి సాక్షిలో ఫస్ట్ పేజీ ముసుగు తొలగింది, బూతులు బెదిరింపులు, ఉద్యోగులపై మంత్రులు tdp నేతల దుర్భాషలు అని చెప్పి బ్యానర్ ఐటమ్ ఒకటి ఇచ్చారండి. ఇందులో అచ్చెన్నాయుడు గారు, అయ్యన్న పాత్రుడు, హోంమంత్రి అనిత వీళ్ళు ఆల్రెడీ మొదలుపెట్టేశారు. అచ్చెన్నాయుడు కార్యకర్తలు పసుపు బిళ్ళ పెట్టుకొని గవర్నమెంట్ ఆఫీసులకు వెళ్ళండి, మీ పనులు కాకపోతే నాకు చెప్పండి, ఒక్కొక్కరు తోలుదేస్తా అని చెప్పి అచ్చెన్నాయుడు అన్నారని చెప్పి ఎస్ఐ దగ్గరికి వెళ్ళినా, ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళినా, ఎండిఓ దగ్గరికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా పసుపు బిళ్ళ పెట్టుకుని వెళ్ళండి, మీకు గౌరవంగా కుర్చీ వేసి టీ ఇచ్చి మీ పనేంటి అని అధికారులు అడిగే విధంగా నేను మొత్తం అందరం లైన్లో పెడతానని అచ్చెన్నాయుడు అన్నాడు. ఇది చాలా బరి తెగించినట్టుగా ఉందని చెప్పి రాశారు. అట్లాగే అయ్యన్న పాత్రుడు కూడా బూతులు మాట్లాడాడు, నేను అసెంబ్లీ స్పీకర్ అవుతున్నా, గంటల కొద్దీ మిమ్మల్ని లైన్లో నిలబెడతా అని చెప్పి ఆయన మాట్లాడారు. వీళ్ళు ఇప్పుడే మొదలు పెట్టేశారు బూతులు తిట్టడం అని చెప్పి సాక్షి రాసింది. యాక్చువల్గా గత ఐదేళ్లుగా ప్రభుత్వ కార్యాలయాలన్నీ కూడా వైసీపీ కార్యాలయాలుగా మారిపోయాయి. అక్కడ వాళ్ళకి కాని పని లేదు, వాళ్ళు ఏం చెప్తే అదే జరిగింది. పోలీస్ స్టేషన్ కావచ్చు, ఎంఆర్ఓ ఆఫీస్ కావచ్చు. సరే, ఎనీహౌ వీళ్ళు ఇలా అన్నారని చెప్పి వీళ్ళు బ్యానర్ ఇచ్చారు. ఇలా బహిరంగంగా అనటం కూడా కరెక్ట్ కాదని కొంతమంది తెలుగుదేశంలో కూడా కొంతమంది అభిప్రాయపడుతున్నారు. కానీ గత ప్రభుత్వంలో గత ఐదేళ్లలో ఈ ప్రభుత్వం చేసిన పనులకన్నిటికీ టిట్ ఫర్ టాట్ అన్నట్టు లేకపోతే కార్యకర్తలు అసంతృప్తికి గురవుతారనే వాదన కూడా ఒకటి ఉంది. తర్వాత బ్యాలెట్టే బెటర్, జగన్మోహన్ రెడ్డి గారు ఈవీఎంలు కంటే బ్యాలెట్టే చాలా బెటర్ అని చెప్పి ట్వీట్ చేశారని ఫస్ట్ పేజ్లో ఐటమ్ ఇచ్చారు. యాక్చువల్గా ఈవీఎంల మీద ఇప్పుడు వీళ్ళు వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు ఏదో జరిగిందని చెప్పి. వాస్తవానికి రెండు వేల పంతొమ్మిది ఎన్నికలప్పుడు ఈవీఎం మీద chandrababu naidu గారు విమర్శలు చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు బలంగా సపోర్ట్ చేశారు. చేతకాక ఈవీఎంల మీద నెపం మోపుతున్నారని చెప్పి ఆ రోజున ఆయన మాట్లాడాడు. ఇప్పుడు ఆ మాటలు మర్చిపోయి ఇప్పుడు ఈవీఎంల మీద అనుమానం వ్యక్తం చేస్తూ ఉన్నారు. పోలవరం పనుల్లో సంక్షోభం chandrababu తప్పిదం వల్లని అంబటి రాంబాబు స్పష్టం చేశారండి. ఆయన మామూలుగా గత ప్రభుత్వం chandrababu ప్రభుత్వం చేసిన తప్పుల వల్లే ఈ పోలవరం ఇట్లా అయిపోయింది, ఈ ఇవన్నీ కూడా మేము చాలా పనులు చేసాం, స్పిల్వే, అప్రోచ్ ఛానల్, క్రిటికల్ నిర్మాణాలు కూడా పూర్తి చేసి గేట్లు పెట్టామని చెప్పి మాట్లాడారు, ప్రెస్ మీట్ పెట్టారు. సో అదిగాక chandrababu ప్రతి సోమవారం పోలవరం వెళ్ళి జగన్మోహన్ రెడ్డి మీద విమర్శలు చేయడానికి పోలవరం కార్యక్రమం పెట్టుకున్నాడని కూడా ఈయన మాట్లాడారు. సంక్షేమ పథకాలకు పేర్లు మార్చిన రాష్ట్ర ప్రభుత్వం అని ఇంకో ఐటమ్ ఇచ్చారు. యాక్చువల్గా గతంలో ఉన్న పేర్లని వైసీపీ మార్చింది, దాన్ని మెన్షన్ చేయకుండా వైసీపీ హయాంలో ఉన్న పేర్లు ఇప్పుడు మార్చారని చెప్పి అన్నారు. ఏమేమి మార్చారంటే వైఎస్ఆర్ కళ్యాణమస్తు, దాన్ని చంద్రన్న పెళ్లి కానుక, గతంలో చంద్రన్న పెళ్లి కానుక అని ఉండేది, దాన్ని ప్రభుత్వం వచ్చాక వైఎస్ఆర్ కళ్యాణమస్తు అని మార్చింది, దాన్ని మళ్ళీ మార్చారు. వైఎస్ఆర్ విద్యోన్నతి, దీన్ని ఎన్టీఆర్ విద్యోన్నతిగా మార్చారు. జగనన్న విద్యా దీవెన పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్స్గా మార్చారు. జగనన్న వసతి దీవెన పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్స్ ఎంటీఎఫ్గా మార్చారు. జగనన్న విదేశీ విద్యా దీవెన ఎస్సీలకి అంబేద్కర్ ఓవర్సీస్ విద్యానిధిగా మార్చారు. జగనన్న సివిల్ సర్వీసెస్ ప్రోత్సాహం, అన్నిటికీ జగనన్న రాజశేఖర రెడ్డి అన్న పేర్లు పెట్టారు, ఇవన్నీ కూడా మార్చేశారు. తర్వాత ఈ అంబటి రాంబాబు ప్రెస్ మీట్లోనే హోదా తీసుకురాకపోతే ద్రోహిగా మిగిలిపోతారని చెప్పి ఓ మాట అన్నా అండి. tdp కి పదహారు ఎంపీ సీట్లు వచ్చినాయి, మోడీ chandrababu మీద ఆధారపడే పరిస్థితి వచ్చిందని చెప్పి అంబటి రాంబాబు మాట్లాడాడు. మరి రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో హోదా తీసుకురానప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి ద్రోహిగా మిగిలిపోయే ఇప్పుడు పదకొండు సీట్లకు పరిమితం అయ్యాడు అనుకోవాలా? ఈ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం chandrababu మీద ఆధారపడుతుందని చెప్పి ఈయన అన్నాడు. రాజ్యసభలో బిల్లులు పాస్ కావడానికి గత ఆరేళ్లుగా గత ఐదేళ్లుగా వైసీపీ మీద ఆధారపడుతుంది. ఇప్పటికీ స్టిల్ మొన్న కూడా విజయసాయిరెడ్డి, జగన్మోహన్ రెడ్డి ఏమన్నారంటే రాజ్యసభలో బిల్లులు పాస్ కావాలంటే మన సపోర్ట్ ఉండాలి అన్నారు. మరి వీళ్ళు పెట్టొచ్చు కదా, ప్రత్యేక హోదా కింద ఆ బిల్లులు పాస్ కావడానికి లింక్ పెట్టొచ్చు కదా, పెట్టలేరు వీళ్ళు, వీళ్ళకి పడిపోతాయి. లింక్ పెట్టారంటే జగన్ జైలుకి వెళ్ళిపోతాడు అనమాట. ఇప్పుడు వాళ్ళ ప్రాపకంతోనే ఎన్నాళ్ళు బయట ఉన్నాడు. సో కాకపోతే రాజకీయం కోసం వీళ్ళు chandrababu మీద గుడ్డగాల్చి నెత్తినేస్తూ ఉంటారు. దేశంలో అత్యంత ఖరీదైన నగరాల్లో ముంబై నగరం ఫస్ట్ ప్లేస్లో ఉంది. అట్లాగే బొంబాయి తర్వాత ఢిల్లీ, ఢిల్లీ తర్వాత చెన్నై, చెన్నై తర్వాత బెంగళూరు, బెంగళూరు తర్వాత హైదరాబాద్ ఐదో స్థానంలో ఉంది. తర్వాత నరేంద్ర మోడీ కిసాన్ సమ్మాన్ నిధి కింద ఇరవై వేల కోట్లు రిలీజ్ అయిన రిలీజ్ చేసిన సందర్భంగా ఆయన మాట్లాడుతూ వారణాసి పర్యటనలో గంగామాత తనను దత్తత తీసుకున్నట్టే కనపడుతుందని చెప్పి ఆయన మాట్లాడాడు. అంటే వారణాసి ప్రజలు మూడోసారి ఎంపీగా గెలిపించారు, గంగమ్మ తల్లి నన్ను దత్తత తీసుకుందని నాకు అనిపిస్తూ ఉందని చెప్పి ఆయన అన్నారు. గతంలో కూడా ఆయన అన్నాడు, నేను అసలు మా తల్లికి కాదు, నేనేదో దైవాంశ సంభూతుడిలాగా పుట్టానని ఎన్నికలకు ముందు అన్నారు. ఇప్పుడు కూడా అదే దీనిలో అదే ఫ్లోలో ఆయన ఉన్నట్టు మనకు కనపడతా ఉంది. కొనసాగుతున్న tdp విధ్వంసం. ఈ పేజ్ మొత్తం మామూలుగా ప్రతిరోజు ఒక పేజీ, పదో పేజీ కేటాయించారండి సాక్షిలో. tdp వాళ్ళు వైఎస్ఆర్సీపీ జెండా దిమ్మ ధ్వంసం చేశారని, శిలాఫలకాలు ముక్కలు చేశారని, ఇవన్నీ ఎక్కడ చూసినా ఇవే ఉంటాయి. మామూలుగా శిలాఫలకాలు పగలగొట్టినాయి, తర్వాత tdp వర్గీయులు దాడులు చేశారని, షాపులు కూల్చివేశారని. అట్లాగే ఇందులోనే ఒక కాలము దీనికి కేటాయించారు. ఏంటి, ఆయన ఓడిపోయి పదిహేను రోజులు అవుతుంది, పదిహేను రోజులు కరెక్ట్గా ఆయన అధికారంలోకి రాలేదనే మానసిక వేదనతో ఇద్దరు చనిపోయారని. ఈ పాటికి దాదాపు సెంచరీ కొట్టుంటారు సాక్షి జాబితా ప్రకారం అయితే. తర్వాత ఈ నైరుతి ఋతుపవనాలు ముందుకు కదలట్లేదు, దాని మూలంగా వర్షాలు కురవట్లేదు, తగ్గిపోయినాయి వర్షాలు, అలాగే ఎండలు కూడా బాగా పెరిగినాయి అని చెప్పి ఒక స్టోరీ ఇచ్చారు. ఉపరితల ఆవర్తనాలు అయితే ఉన్నాయి, దీని మూలంగా అక్కడక్కడ జల్లులు పడే అవకాశం ఉందని చెప్పి ఐటమ్ ఇచ్చారు. అట్లాగే ఏపీ బెవరేజెస్ కార్పొరేషన్ చెందిన ఫైళ్లు, కంప్యూటర్లు, ఇతర డాక్యుమెంట్లు దొంగలించాడని సిఐడి నమోదు చేసిన కేసులో వాసుదేవరెడ్డి విషయంలో తదుపరి విచారణ గురువారానికి వాయిదా పడింది. సో దీని మీద సిఐడి న్యాయవాదులు అభ్యర్థన మేరకే ఈ విచారణ వాయిదా వేశారని చెప్పి ఆయన ఇందులో మెన్షన్ చేశారు. ఈయన మధ్యంతర బెయిల్ కోసం పిటిషన్ కూడా వేశారు. అయితే ఆ పిటిషన్ మీద కూడా ఇంకా జడ్జిమెంట్ రావాల్సి ఉంది. ఇవి ఈ సాక్షిలోని ముఖ్యాంశాలు, ఇవాళ ప్రధాన పత్రికల్లో ఉన్న ముఖ్యాంశాలు.
Like, share and subscribe to Rajaneethi channel.